జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం కదా, ఎక్కడున్నాము? కర్ణ పర్వం రెండో ఆశ్వాసం పదిహేడో రోజు యుద్ధంలో ఉన్నాము. శల్యుడైతే సారథ్యం వహించడానికి ఒప్పుకున్నాడు. శల్య సారథ్యం మహా కఠినంగా ఉంది. కర్ణుని ఎన్ని రకాల మాట్లాడినాలో అన్ని రకాల మాట్లాడినాడు. మొత్తానికి ఎంతో ఉత్సాహంతో బయలుదేరినటువంటి కర్ణుడిని అయితే నిరుత్సాహం పరిచేలా చేశాడు. చివరికి పరశురాముడు శాపం, బ్రాహ్మణుడు శాపం అన్నీ కూడా గుర్తొచ్చాయి. అసలు అత్యంత కష్టమైనటువంటి పరిస్థితుల్లో కర్ణుడికి వచ్చేసాడంటే మానసికంగా ఒక రకంగా ఎంత దెబ్బ కొట్టాలో అంత దెబ్బ అయితే శల్యుడు కొట్టాడు. అయినా కాడి కర్ణుడు తొనకలేదు వెనకలేదు. ఈ రోజు నేనేంటో చూపిస్తానని చెప్పేసి బయలుదేరతాడు. కర్ణుడికి ఏంటంటే తన కుమారులు సుషేనుడు, సత్యసేనుడు చక్రరక్షకులుగా ఉంటారు. వృషసేనుడు ముందు ముందు రక్షకుడుగా ఉంటాడు. మూడు ముగ్గురు కొడుకులు పెట్టుకొని మధ్యలో కర్ణుడు ఉండి అద్భుతంగా అసలు యుద్ధానికి వస్తాడు. మామూలు యుద్ధం కాదు కర్ణుడు చేసింది. అసలు పాండవుల్ని అంటే పాండవుల వైపు ఉన్న వాళ్ళనైతే చీల్చి చెండాడతాడు. నిమిషాల మీద ఎంత విధ్వంసం సృష్టించాలో అంత విధ్వంసం అయితే సృష్టిస్తుంటాడు. మరోవైపు ధర్మరాజు వైపు ధర్మరాజు వరకు చేరుకోగలుగుతాడు. మామూలుగా అయితే మామూలుగా పాండవులు యుద్ధానికి వచ్చేటప్పుడు ధర్మ ధర్మరాజు ఏమనుకుంటాడంటే ఆ కర్ణుడిని అర్జునుడు చూసుకుంటాడు, భీముని దుర్యోధనుడు చూసుకుంటాడు, నకులుడు వృషసేనుడిని చూసుకుంటాడు, సహదేవుని శకుని చూసుకుంటాడు, శాంతనికుని దుశ్శాసనుడు చూసుకుంటాడు, సాత్యకి కృతవర్మని, ధృష్టద్యుమ్నుడు అశ్వత్థామని, droupadi కొడుకులు శిఖండిని, దుర్యోధనుడు తమ్ముళ్ళని, వీళ్ళు droupadi కొడుకులు శిఖండి దుర్యోధన్ని వాళ్ళ తమ్ముళ్ళని చూసుకుంటారు, దుర్యోధన తమ్ముళ్ళని చూసుకుంటారు, ఎందుకంటే భీముడు అక్కడ చూసుకున్నాడు కాబట్టి. సో ఈ రకంగా వ్యూహం పన్నుకొని వచ్చారు వాళ్ళు. వాళ్ళు అద్భుతమైనటువంటి వ్యూహాన్ని ఇటు పాండవులు పన్నుకొని వచ్చారు, అటు కౌరవులు పన్నుకొని వచ్చారు. ముఖ్యంగా అటు పాండవుల వ్యూహానికి సంబంధించి దుర్గమ వ్యూహం అత్యంత అద్భుతంగా పన్నాడు ఆ మన ధృష్టద్యుమ్నుడు. మరోవైపు అసలు ఆ కర్ణుడు కూడా ఏ మాత్రం తీసిపోలేదు. కృపాచార్యులు, కృతవర్మ మగధయోధుల్ని కుడి పక్కన ఉంచుకున్నాడు. వాళ్ళకి దన్నుగా శకున్ని, ఉలూకుణ్ణి గుర్రాలతో ఉంచుకున్నాడు. ఇరవై నాలుగు వేల రథాల సంశప్తక సైన్యం ఏదైతే ఉందో దాన్ని ఎడమ పక్కన ఉంచుకున్నాడు. వాళ్ళ తర్వాత కాంపోజ, శక యువసేనలతో ఉన్నటువంటి వాళ్ళతోటి ధృ ధృతరాష్ట్రుని కొడుకులు ఉంచుకున్నారు. ఇలా పెద్ద రనువతోటి దుశ్శాసనుడు వెనక నిల్చుకొని వాళ్ళతో పాటు ఉన్నటువంటి దుర్యోధనుడు తమ్ముళ్ళు మిగిలిన వాళ్ళందరినీ కూడా అక్కడ పెట్టేసి సేనకు తిలకంలాగా ముందు కర్ణుడు నిల్చొని కర్ణుడు ఈ రకంగా యుద్ధానికి వస్తున్నాడు. మరోవైపు పాండవులు కూడా ఏదైతే ఈ దుర్గమ వ్యూహాన్ని పన్నారో ముందు ధృష్టద్యుమ్నుడు ఉంటే ఆ సేనకు ముందు కుడిపక్క అర్జునుడు ఉన్నాడు, ఎడమ పక్క భీముడు ఉన్నాడు, సాత్యకి droupadi కుమారులతో కలిసి ధర్మరాజు మధ్యలో ఉన్నారు. మిగిలిన వాళ్ళు కూడా అద్భుతంగా వాళ్ళ వాళ్ళ స్థానాల్లో ఉన్నారు. సో ఈ రకంగా వీళ్ళు యుద్ధానికి వస్తున్నారు. అయితే ఇక్కడ నేను యాజ్ it ఈస్గా చదువుతాను వినండి, ఎందుకంటే ఇటు పాండవులు అటు కౌరవులు వస్తున్నప్పుడు కర్ణుడు ధర్మరాజు వారు వైపు వెళ్ళే వరకు, ఎందుకంటే నిజానికి కర్ణుడితో అర్జునుడు యుద్ధం చేయాలి, కానీ అర్జునుడితో యుద్ధం చేయకుండా సంశప్తకులు వచ్చి మధ్యలో అడ్డుకుంటారు. దాంతో కర్ణుడు నేరుగా ధర్మరాజు